ముగ్గురు దొంగలు భిన్నంగా ఆలోచించారు. యజమాని నుంచి జీతం వసూలు చేసేందుకు కొత్తగా పథకం రచించుకున్నారు. కొన్నిసార్లు డబ్బులు అడిగినా యజమాని చెవికెక్కించుకోలేదు. దీంతో ఏకంగా యజమాని టిప్పర్ని దొంగలించారు. ఆ టిప్పర్ను ఏం చేయాలనుకున్నారు. చివరికి పోలీసులకు పట్టుబట్టారు. ఈశ్వరరెడ్డి, ఒబుల్ రెడ్డి, రామసుబ్బారెడ్డి ముగ్గురు మిత్రులు. అయితే ఈశ్వరరెడ్డి కడప జిల్లా మైదుకూరుకు చెందిన సాంబశివరెడ్డి దగ్గర టిప్పర్ నడపడానికి పనికి కుదిరాడు. ఈ క్రమంలో యజమాని ఈశ్వరరెడ్డికి ఇరవై తొమ్మిది వేలు బాకీ పడ్డాడు. కూలీ డబ్బులు ఎంతకు ఇవ్వకపోవడంతో పరిచయస్తులైన ఒబుల్ రెడ్డి, రామసుబ్బారెడ్డిలతో కలిసి ఆలోచించాడు. అందరూ కలిసి ఓ నిర్ణయానికి వచ్చి టిప్పర్ను దొంగలించారనే ఆలోచనకు వచ్చారు. అనుకునేదే తడువుగా మైదుకూరులో ఉన్న టిప్పర్ను తీసుకెళ్లి కాజీపేట మండలం నాగసానిపల్లె కంచె చెట్లలో దాచిపెట్టారు. ఈ నెల పద్నాలుగున జరిగిన ఘటనకు సంబంధించి టిప్పర్ యజమాని సాంబశివారెడ్డి మైదుకూరు పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఈ కేసును ఛాలెంజ్గా తీసుకున్న పోలీసులు రెండు రోజుల్లోనే ఛేదించారు. అనుమానం ఉన్న ఈశ్వరెడ్డి ఆరా తీశారు పోలీసులు. అప్పటికే ఆ ముగ్గురు మిత్రులు కలిసి బద్వేల్ రోడ్డులోని కూడలి వద్ద కూర్చొని టిప్పర్ను మరో చోటికి మార్చాలనే ప్రయత్నంలో ఉన్నారు. అప్పటికే టిప్పర్కు ఉన్న జీపీఎస్ తొలగించారు. దాన్ని విడి భాగాలు చేసి విక్రయించాలనుకున్నారు. వచ్చిన దాన్ని ముగ్గురు పంచుకోవాలని ప్లాన్ చేయగా రంగంలోకి దిగిన పోలీసులు వాళ్ళ ప్లాన్కు చెక్ పెట్టారు. ముగ్గురిని అరెస్టు చేసి రిమాండ్ తరలించారు.
పడింది అని చెప్పేసి మనకు కంప్లైంట్ రావడం జరిగింది. దాని మేరకు కేసు నమోదు చేసి మన సిఐ రమణారెడ్డి గారు స్టాఫ్ సంబంధించిన వాళ్ళు నిన్నను దాన్ని ట్రాక్ చేసుకుంటా తర్వాత మన చెక్ పోస్టులను చూసుకుంటా వెళ్తే కనుక అది ఎక్కడ పోయింది ఏమైనటువంటిది కూడా తెలియజేయింది. ఇందులో కొంచెము పాత హిస్టరీకి సంబంధించినటువంటి వాళ్ళను కూడా విచారణ చేస్తే ఇందులో ఒక ముద్దా అయినటువంటి ఈశ్వర్ రెడ్డి అన్నటువంటి మన మన అతను వచ్చేసి మన బ్రహ్మంగారి మఠం మండలము. అతను ఇతని దగ్గర ఇంతకుముందు పనిచేసి అక్కడి నుంచి మానుకున్నాడు అన్నటువంటి విషయం తెలియవచ్చింది. ఇతనికి కొంచెం పాస్ట్ క్రిమినల్ రికార్డు ఉంది కాబట్టి అతని గురించి మనము సెర్చ్ చేస్తే కనుక ఈరోజు మధ్యాహ్నము.